హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పూల మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఇద్దాము. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన పూల మొక్కలు హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయండి. మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పువ్వులు వస్తాయి. కీర దోసకాయతో మంచి లిక్విడ్ తయారు చేసి పూల మొక్కలకి ఇచ్చేద్దాము. నేను ఒకటి తీసుకుంటున్నానండి కీర దోసకాయ. ఇప్పుడు లిక్విడ్ తయారు చేసుకుందాము కీర దోసకాయతో. మన దగ్గర ఎన్ని పూల మొక్కలు ఉన్నాయో ఆ మొక్కల్ని బట్టి కీర దోసకాయల్ని తీసుకోవాలి. నా దగ్గర ఉన్న మొక్కలకి ఒక కాయ సరిపోతుందండి. ఈ లిక్విడ్ పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడమే కాకుండా పూల మొక్కలకి బాగా చలువ చేస్తుందండి కీర దోసకాయ. కీర దోసకాయ మనకి ఎంత హెల్దీనో పూల మొక్కలకి కూడా చాలా హెల్దీ అండి. ఈ కీర దోసకాయలో మంచి పోషకాలు ఉంటాయి. ఈ పోషకాలు మొత్తం మొక్కకు అందడం వలన మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా పెరగటమే కాకుండా మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. అందుకని ఈరోజు నేను కీర దోసకాయ లిక్విడ్ ఇస్తున్నాను. కీర దోసకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేస్తున్నాను ఈ ముక్కలన్నీ. వీటిని మెత్తగా పేస్ట్ చేయాలండి. అందుకని కిందకెళ్ళి మెత్తగా పేస్ట్ చేసుకొని తీసుకొస్తాను. కీర దోసకాయని మెత్తగా పేస్ట్ చేసి తీసుకొచ్చానండి. ఇలా మెత్తగా చేయాలి పేస్ట్ లాగా. ఇలా మెత్తగా చేస్తే వాటర్లో ఈజీగా కలుస్తుందండి. ఇంక వేస్తున్నాను వాటర్లో. ఇది పది లీటర్ల బకెట్ అండి. తొమ్మిది లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో కీర దోసకాయ పేస్ట్ని డైల్యూట్ చేసుకుందాము.
ఇప్పుడు మంచి లిక్విడ్ తయారైందండి పూల మొక్కలకి. చూడండి, కలర్ఫుల్గా ఉంది, గ్రీన్ కలర్లో. ఇప్పుడు పేస్ట్ని వాటర్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పూల మొక్కలకి ఇచ్చేద్దామండి ఈ లిక్విడ్ని. ఫస్ట్ మందారాలకి ఇచ్చేద్దాము. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఉదయం దేవుని పూజకి కోసినా కానీ ఇంకా ఉన్నాయి. కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము మందారాలకి. లిక్విడ్ని కలుపుతూ ఇవ్వండి. వంద రూపాయల టబ్బులో మల్లె మొక్క ఉంది. చూసారా ఎంత పెద్దదైందో. కొత్త చిగుళ్ళు కూడా వచ్చేయండి, స్టార్ట్ అయినాయి. ఇవన్నీ కొత్త చిగుళ్ళే. ఇంకా పూలు పుయ్యాలి. మల్లె మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్ని. కాగడ మల్లె విరజాజికి ఇద్దాము లిక్విడ్ని. చూడండి పూలు ఎంత బాగా వస్తున్నాయో, కొమ్మ నిండా వస్తున్నాయి పూలు. లిక్విడ్ ఇద్దాము. మిల్లీ అండి, మిల్లీ మొక్కలకి ఇద్దాము. చూసారా పూలు ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, చాలా కలర్ఫుల్గా ఉంటాయండి ఇవి. మిల్లీ మొక్కలు రెండు ఉన్నాయి, రెండింటికి ఇద్దాము.
ఇక్కడ మెట్ట తామర ఉన్నాయండి, రెండు రెండు మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా ఈ రెండు మొక్కలకి లిక్విడ్ ఇద్దాము. ఈసారి మెట్ట తామర బాగా పూస్తుందండి మన గార్డెన్లో. చాలా పూలు వచ్చాయి మెట్ట తామర పూలు. కలర్ కూడా చాలా బాగుంటుంది. పూలే కాదండి, ఆకులు కూడా బాగుంటాయి ఈ మొక్కకైతే. ఆకులు కూడా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఆకులు. లిక్విడ్ ఇస్తున్నా. పొగడబంతికి ఇద్దాము లిక్విడ్ని. ఈ పూలు మాత్రం చాలా అందంగా ఉంటాయండి గార్డెన్లో, చూడటానికి కూడా చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. ఈ మొక్క టెక్సాస్ అండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఫ్లవర్స్. ఈ మొక్కకి వస్తే మొక్క నిండా రావాల్సిందేనండి పూలు, చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. ఇదండి రెడ్ ముల్లి. రెడ్ మిల్లీ కూడా స్టార్ట్ అయింది పూలు పూయడం. ఇక్కడ వింకాస్ ఉన్నాయండి, రెండు కలర్స్ ఉన్నాయి, పింక్ ఒకటి వైట్ ఒకటి. లిక్విడ్ ఇస్తున్నా. బంతి మొక్కలండి, చూసారా బంతి మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నాయో. బంతి మొక్కలకు కూడా లిక్విడ్ ఇద్దాము. చామంతి మొక్కలకి ఇద్దామండి లిక్విడ్ని. ఎంత పెద్ద సైజులో పూస్తున్నాయో చూడండి చామంతులు, పెద్ద పెద్ద సైజులో పూస్తున్నాయి. మొక్క నిండా వచ్చాయండి చామంతులు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ మొక్క అయితే. మొక్క నిండా మొగ్గలు పూలు చూడండి, అన్నీ మొగ్గలే. ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి పూలు, విచ్చుతున్నాయి. వీటన్నిటికి ఇచ్చేద్దాము. ఇంకా అలా ఇస్తూ రావడమే.
చూసారా ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. చామంతులు మాత్రం మన గార్డెన్లో భలే పూస్తున్నాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది చామంతులను చూస్తుంటే. ఎడేనియం చూసారా, మొక్క నిండా పూలు పూస్తున్నాయి, గ్యాప్ లేదండి, ఫుల్గా వచ్చాయి పూలు. ఈ మొక్కకు కూడా అలానే వచ్చాయండి, మొక్క నిండా వచ్చాయి. ఇది నిండు పింక్ కలర్ అండి, పువ్వు కూడా పెద్ద సైజులో ఉంటుంది. ఇది లైట్ పింక్ కలర్. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయండి ఎడేనియం ఫ్లవర్స్. లిక్విడ్ ఇస్తున్నా, ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మొక్క నిండా పూలు వస్తాయండి. ఇంకా లాస్ట్ అండి, గన్నేరు మొక్కకి ఇచ్చేద్దాము. గన్నేరు మొక్కకి ఇచ్చి ఆపేస్తున్నాను. ఇంకా కనకాంబరం మొక్కలకి, ఇంకా పొగడబంతి చాలా ఉన్నాయండి, పొగడబంతికి వీటన్నిటికీ ఇచ్చేస్తాను. వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది, అందుకని గన్నేరు మొక్కతో ఆపేస్తున్నా. చూడండి ఎన్ని పూలు పూస్తుందో గన్నేరు, గుత్తులు గుత్తులు పూస్తుందండి. పూల మొక్కలకి కీర దోసకాయ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి, బాగా చలువ చేస్తుంది, మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది. మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. ముఖ్యంగా మొక్కలకి బాగా చలువ చేస్తుందండి, చల్లగా కూల్గా ఉంచుతుంది మొక్కల్ని. అందుకని కీర దోసకాయ లిక్విడ్ని మీరు కూడా పూల మొక్కలకి ట్రై చేయండి. ఇలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి మీ గార్డెన్లో కూడా.